హాయ్ అండి, నమస్తే. Welcome to Dhanvitha Kitchen. ఈరోజు కొబ్బరి పచ్చడిని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. కారం కారంగా, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్లోకైనా రైస్లోకైనా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ లైట్గా హీట్ అయ్యాక అర టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక టీ స్పూన్ ధనియాలను యాడ్ చేసుకోవాలి. టీ స్పూన్ శనగపప్పును వేసుకోవాలి. మీకు నచ్చితే ఒక టీ స్పూన్ మినపప్పును కూడా వేసుకోవచ్చు. తొక్క ఒలిచి పెట్టుకున్న మూడు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. కొంచెం కరివేపాకుని, చిన్న అల్లం ముక్కను తరిగి యాడ్ చేసుకుని మొత్తం అంతా గరిటతో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి కారంకి తగ్గట్టుగా మూడు ఎండుమిర్చిని, నాలుగు పచ్చిమిర్చిని తుంచి వేసుకోవాలి. మీకు కావాలంటే మొత్తం ఎండుమిర్చితో కూడా ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటన్నింటిని ఆయిల్లో ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ఒక కొబ్బరి చెక్కని పొడవుగా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కొబ్బరి ముక్కలు వేసుకున్నాక గరిటతో మిక్స్ చేసుకొని ఇందులోకి పావు టీ స్పూన్ పసుపును వేసుకుని మొత్తం బాగా కలిపి లో ఫ్లేమ్లో టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి ముక్కలు మరీ వేగవలసిన అవసరం లేదండి. ఈ కొబ్బరి ముక్కల్లోకి చిన్న చింతపండును వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇవి కంప్లీట్గా చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని మూత పెట్టి ఒకసారి కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం వాటర్ని వేసుకొని మరలా బ్లెండ్ చేసుకొని నెక్స్ట్ రుచికి తగినంత ఉప్పును వేసుకొని బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న కొబ్బరి పచ్చడిని ఒక బౌల్లో వేసుకొని ఈ పచ్చడి తాలింపు కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ లైట్గా హీట్ అయ్యాక ఇందులోకి పావు టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ శనగపప్పు, కొంచెం కరివేపాకు, ఒక ఎండుమిర్చిని వేసుకొని కొంచెం ఇంగువను వేసుకొని ఆయిల్లో తాలింపును బాగా ఫ్రై చేసుకొని ఈ తాలింపుని కొబ్బరి పచ్చడిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతేనండి, టేస్టీ టేస్టీ kobbari pachadi ready అయిపోయింది. చూశారు కదా, చాలా యమ్మీగా ఉంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇడ్లీ దోశలోకైనా బాగుంటుంది, అన్నంలోకైతే అసలు చెప్పాల్సిన అవసరం లేదు, చాలా బాగుంటుంది. కానీ ఈ పచ్చడి మనం ఏ రోజు చేసుకున్నామో ఆ రోజే తినేయాలి, స్టోర్ అయితే ఉండదండి. ఒకసారి ఈ విధంగా కొబ్బరి పచ్చడిని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన Dhanvitha Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Please like చేయండి, షేర్ చేయండి, subscribe my channel Dhanvitha Kitchen, తెలుగింటి రుచులు.